Hi friends, my name is Veekshith. I am studying fourth class. ఈరోజు మీకు తెలుగు సంవత్సరాలు చెప్తాను. మాకు తెలుగు సబ్జెక్ట్లో తెలుగు లెసన్లో తెలుగు లెసన్ ఉంది తెలుగు సంవత్సరాల గురించి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనకి తెలుగు సంవత్సరాలు మొత్తం అరవై ఉంటాయి. వాటి పేర్లు ఇప్పుడు నేను చెప్తాను. ప్రభవ, విభవ, శుక్ల, ప్రమోదూత, ప్రజోత్పత్తి, అంగీరస, శ్రీముఖ, భావ, యువ, దాత, ఈశ్వర, బహుధాన్య, ప్రమాది, విక్రమ, వృష, చిత్రభాను, స్వభాను, తారణ, పార్థివ, వ్యయ, జిత్తు, సర్వధారి, విరోధి, వికృతి, కర, నందన, విజయ, జయ, మన్మథ, దుర్ముఖి, హేవలంబి, విలంబి, వికారి, శార్వరి, ప్లవ, శుభకృతు, శోభకృతు, క్రోధి, విశ్వావసు, పరాభవ, పింగ్ ప్లవంగ, కీలక, సౌమ్య, సాధారణ, విరోధికృతు, పరిధావి, ప్రమాదీశ, ఆనంద, రాక్షస, నల, పింగళ, కాలయుక్తి, సిద్ధార్థి, రౌద్రి, మ మన్మ మన్మథ, దుర్ముతి, దుందుబి, రుధిరోద్గారి, రక్తాక్షి, క్రోధన, అక్షయ. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్న సంవత్సరం క్రోధినామ సంవత్సరం. ప్లీజ్ మా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.